ఈ యొక్క ప్రశ్నలో క్రింది జతలను గమనించండి అని అడిగారు. ప్రణాళిక మరియు వాటి కాలం ఇచ్చారు. ఇచ్చిన ఆప్షన్లో రెండవ పంచవర్ష ప్రణాళిక, మూడవ పంచవర్ష ప్రణాళిక, నాలుగవ పంచవర్ష ప్రణాళిక, మొదటి పంచవర్ష ప్రణాళిక ఇచ్చారు. అయితే పై జతల్లో ఏవి సమయోజ్యగా అంటే సరిపోయినగా ఉన్నాయని అడిగారు. ఇప్పుడు మనం పంచవర్ష ప్రణాళికలు గమనిస్తే మొదటి ప్లాన్ అనేది 1951-56, సెకండ్ 1956-61, థర్డ్ ప్లాన్ వచ్చి 1961-66. తర్వాత కాలంలో మనం మూడు వార్షిక ప్రణాళికలు అమలు చేసాం, 1966 నుంచి 69 వరకు. నాలుగో ప్రణాళిక 1969 నుంచి 74 వరకు, ఐదో ప్రణాళిక 1974 నుంచి 79 వరకు, ఆరో ప్రణాళిక 1980 నుంచి 1985 వరకు, ఏడవ ప్రణాళిక 1985 నుంచి 1990 వరకు, ఎనిమిదవ ప్రణాళిక 1992 నుంచి 1997 వరకు, తొమ్మిదవ పంచవర్ష ప్రణాళిక 1997 నుంచి 2002 వరకు, 10వ పంచవర్ష ప్రణాళిక 2002 నుంచి 2007 వరకు, 11వ ప్లాను 2007 నుంచి 2012 వరకు, అలాగే ఆఖరిది 12వ పంచవర్ష ప్రణాళిక 2012 నుంచి 2017 వరకు. ఇచ్చిన ప్రశ్నలో ఆప్షన్ సి నాలుగవ పంచవర్ష ప్రణాళిక అనేది సరిగా జతపరచబడలేదు. నాలుగవ పంచవర్ష ప్రణాళిక అనేది 1969 నుంచి 74 వరకు. ఇక 1966 నుంచి 69 వరకు మనం వార్షిక ప్రణాళికలు అమలు చేసాం. అంటే ఇచ్చిన ఆప్షన్లో ఆప్షన్ 4 అనేది సరైన సమాధానం. అంటే ఏ, బి, డి అనేది సరిగ్గా జతపరచబడి ఉన్నాయి.